Welcome back to our channel. Himalaya దేశం నేపాల్లో ప్రజా ఉద్యమం ఎగసిపడుతోంది. రాజ్యాంగబద్ధమైన రాచరికంతో పాటు హిందూ దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రాజధాని ఖాట్మాండూలో వేలాదిగా ప్రజలు మార్చ్ నిర్వహించారు. ఈ ఆందోళనను పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్, వాటర్ క్యానన్లు ప్రయోగించారు. దశాబ్ద కాలంగా 16,000 మందికి పైగా ప్రజలు మరణించిన తరువాత అంతర్యుద్ధానికి ముగింపు పలికి శాంతి ఒప్పందంలో భాగంగా ఆ దేశంలో పార్లమెంటు రాచరికాన్ని రద్దు చేశారు. హిందూ మెజారిటీగా ఉన్న దేశం సమైక్య వ్యవస్థతో లౌకిక రాజ్యంగా అవతరించింది. అయితే దేశంలో రాచరికాన్ని పునరుద్ధరించాలని, హిందూ దేశంగా మార్చాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. సమైక్య వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్లు ఊపందుకున్నాయి. నేపాల్ పార్లమెంట్లో ఐదో అతిపెద్ద పార్టీగా ఉన్న రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ ఈ డిమాండ్లను చేస్తోంది. మన దేశం, మన రాజు, మాకు ప్రాణం కన్నా ఎక్కువ అంటూ నిరసనకారులు రాజధానిలో నినాదాలు చేస్తూ నిరసనలు తెలిపారు. లోకి చొరబడిన తర్వాత వారిని చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్ ప్రయోగించినట్లు పోలీసు అధికారి నవరాజు తెలిపారు. నేపాల్లో రాజకీయ అస్థిరత, అవినీతి, ఆర్థిక అభివృద్ధి నెమ్మది కావడంతో ఆ దేశంలోని ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. దీంతో రాచరికం కావాలని, హిందూ రాజ్య పునరుద్ధరణ జరగాలని మద్దతు పెరుగుతోంది. అధికారంలో ఉన్నవారు అవినీతి, అన్యాయంతో తమ దేశాన్ని నాశనం చేస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. మన గుర్తింపు, సంస్కృతిని కాపాడటానికి రాజరికాన్ని పునరుద్ధరించడం కంటే వేరే మార్గం లేదని నిరసనకారులు చెబుతున్నారు. 2001లో నేపాల్ యువరాజు దీపేంద్ర అతని తండ్రి రాజైన బీరేంద్రతో పాటు 10 మందిని ఊచకోత కోశాడు. ఆ తర్వాత అతను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ తర్వాత పరిణామాలతో రాజుగా జ్ఞానేంద్ర షా ప్రకటించబడ్డాడు. ఈయన నేపాల్కి చివరి రాజు. అయితే ఇతను నేపాల్ రాజకీయాలపై పెద్దగా మాట్లాడకుండా దూరంగా ఉన్నారు. రాచరికం పునరుద్ధరణకు పిలుపునిచ్చారు. ఇదిలా ఉంటే నేపాల్లో పెను భూకంపం సంభవించింది. హిమాలయాల రీజియన్ పరిధిలోని లోబుచే ప్రాంతం దీనికి కేంద్ర బిందువు. దీని తీవ్రత భారత్లోనూ కంపించింది. సిక్కిం, బీహార్లలో పలుచోట్ల ప్రకంపనలు నమోదయ్యాయి. నేపాల్ హిమాలయన్ రీజియన్లో తాజాగా సంభవించిన భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 7.1గా రికార్డయింది. భారత కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున 6:35 భూకంపం సంభవించినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే వెల్లడించింది. లోబుచేకు ఈశాన్య దిశగా 93 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించారు. ఉపరితలం నుంచి సుమారు 9 కిలోమీటర్ల దిగువన టెక్టానిక్ ప్లేట్లలో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూమి కంపించినట్లుగా USGS వెల్లడించింది. లోబుచే రీజియన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో భూకంప ప్రభావం కనిపించింది. కొన్ని చోట్ల భవనాలకు బీటలు వారినట్లు ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఆయా ప్రాంతాల్లో నివసిస్తోన్న ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఉన్న ఫలంగా ఇళ్లల్లో నుంచి బయటకు పరుగులు తీశారు. రోడ్ల మీదే గడుపుతున్నారు. ప్రధాన భూకంపం తర్వాత తక్కువ స్థాయిలో ప్రకంపనలు సంభవిస్తుండడంతో ఇళ్లలోకి వెళ్లడానికి భయపడ్డారు. చలిలోనూ ఆరు బయటే ఉంటున్నారు. ప్రాణ నష్టం సంభవించిందా లేదా అనేది ఇప్పటి వరకు తెలియలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.